హలో, బాగున్నారా? మరి మర్యాద గౌరవం అనేది ఎలాగొస్తుంది? మనం మాట్లాడే మాటలను బట్టి మర్యాద అని కానీ గౌరవం కానీ వస్తుంది. వీటన్నిటికీ మించి ఒక వ్యక్తి తన ఉన్నత స్థానానికి చాలా తక్కువ వయసులో చేరటానికి కారణం ఏంటో తెలుసా? ఇంకో విషయం చెప్తాను చూడండి. రేవంత్ రెడ్డి చిన్న వయసులో ముఖ్యమంత్రి కావటానికి గల కారణం ఏంటంటారు? ఆ రహస్యం గురించి ఇప్పుడు మాట్లాడదాం. ఇంతకీ మీరు GUDIGANTALLU TV నైన్ని సబ్స్క్రైబ్ చేశారా? మరి మీ మీరు మీ ఫ్రెండ్స్కి ఈ విషయం చెప్తున్నారా? అదేవిధంగా నచ్చినప్పుడు లైక్ చేస్తున్నారా? సరే, ఏదేమైనా సరే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. కార్యక్రమం ముందు భాగానికి వెళ్దాం. మన రేవంత్ రెడ్డి చాలా చాకచక్యంగా తెలుగుదేశంలో ఉన్న సమయంలో మన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అనేక చాలా భయంకరమైన సిచ్యుయేషన్. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేని ట్రాప్ చేస్తున్నట్టుగా కే కేసీఆర్ ప్రభుత్వం రేవంత్ రెడ్డిని చిత్రీకరించి అక్కడ సీసీ కెమెరాలు పెట్టి వాటిని లైవ్లో ప్రసారం చేసి దానిలో భాగస్తులుగా చంద్రబాబును చేసినప్పటికీ అసలు ఆ పరిస్థితే చాలా దారుణంగా ఉండేది. అంటే ఆ రోజున రేవంత్ రెడ్డి రాజకీయ జా జాతకం, రాజకీయ పరిస్థితి సమాధి కట్టబడింది అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ఆయన ముఖ్యమంత్రిని చూసి చూసేపటికి ఆనందించి సంతోషించి ఉబ్బి తబ్బిపోతున్నారండి. ఇది కూడా సాధ్యమా? ఎస్, సాధ్యమే. కారణమేనంటారు? ఎప్పుడైతే మనం ఒక ఒకటి చేతి అన్నం తిన్నామో, ఎక్కడైతే ఏ యొక్క రాజకీయ నాయకుడు తన గురువు అనుకుని తన తండ్రి అనుకుని అభిమానిస్తాడో అలాంటి వారి జీవితాల్లో ఇలాంటి ఆశీర్వాదాలు ఉంటాయి. ఈ రోజుల్లో చాలామంది రాజకీయ నాయకులు చూస్తున్నాం. పార్టీ మారేటప్పటికీ, నాయకుడు మారేటప్పటికీ ఎన్ని బూతులు తిడుతున్నారండి, ఎన్ని అవాకులు చెవాకులు చేస్తే సిగ్గుండాలండి. అతని కింద పనిచేసి ఆ పని చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒక ఎంగిలి ముక్క వేయలేదని చెప్పి అలా ప్రవర్తిస్తారా? రేవంత్ రెడ్డిని చూడండి, పరిస్థితులు తారుమారయ్యాయి, అయినా అదరలేదు బెదరలేదు. సరే, ఆలోచించుకున్నాడు చంద్రబాబు. మరి ఆ విషయం అయిపోయిన తర్వాత మరి కొద్దిగా ఇతని కొద్దిగా అధైర్యం ఎక్కువ, దాన్ని శత్రువులు పిరికితనం అంటారు. ఏదేమైనా సరే ఇతని దగ్గర ఉన్న మంచి పని ఏంటంటే చాలా ధైర్యవంతుడు. చంద్రబాబు కేసీఆర్ చూసి పారిపోయాడు అంటారు, కానీ పారిపోయినా పారిపోయి ఉండొచ్చు. ఎందుకంటే అక్కడున్న పరిస్థితుల్లో వాళ్ళ ఫోన్ ట్యాప్ చేస్తుంటే ఎవరు పట్టించుకునే వాళ్ళు లేడు, దిక్కు లేదని. కానీ రేవంత్ రెడ్డి కూర్చొని ఆలోచించాడు, ఏం చేద్దాం, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా ఉంటే నా రాజకీయ జీవితానికి పదిలంగా ఉంటుంది అనుకున్న సమయంలో ఒక నిర్ణయానికి వచ్చాడు. వచ్చిన తర్వాత అదే ఇంకొక నాయకుడు అయితే ఇంకో నాయకుడు అయితే చంద్రబాబును అమ్మ బాబులు తిట్లు తిట్టేవాడు. చంద్రబాబే నాకు డబ్బు ఇచ్చాడు, నేను అన్నీ ప్రోత్సహించేటప్పుడు తప్పుకుంటున్నాడు, పారిపోయాడు, డామ్ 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 అని. కానీ నా అలాగ అనలేదండి. ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబుని ఘనపరిచాడు. ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన్ని ప్రేమించాడు. ఎలాంటి స్థితిలో ఉన్నా సరే ఆయన్ని ప్రేమించాడు. ఒకసారి ఆయన మాటల్లోనే మనం చూద్దామండి.
తెచ్చుకున్నాడు అని ఆరోపణ.
ఎవడు వీడికి ఇవ్వడానికి అని కొట్లాడినా.
నే- నేనే సాక్ష్యం.
లేలే మీ దగ్గర మీరు చూడ, మీరు పాత తిరిగాయండి.
మీరు ఆ మాట అన్నప్పుడు అప్పుడు అప్పుడు ఏ, మీరు ఆ,
తాతయ్య డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నారన్నదే ఉంది.
ఎప్పుడు అంటే డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నాడని నేను తిట్టినా.
సరే పోనీ ఆ, ఇవి స- అది
ఎవడు వాడు అనుకున్నారైతే వానికి టికెట్ ఇచ్చేది ఏంది అని
వానికి ఉన్న అర్హత ఏంది, వానికి వచ్చింది
అయితే అయితే అప్పుడు
తిట్టినా తిట్టినా.
ఏంది, వాడు ఏంది అసలు?
అప్పుడు ఆయన ఇంకో సంచలనమైన విషయం చెప్పాడు, నేను అలాగే కాదు రేవంత్ రెడ్డి గారికి కూడా డబ్బులు ఇచ్చాను.
నేను అనేది అదే, రేవంత్ రెడ్డి డబ్బులు ఇస్తే తిట్టాల్సిన పని ఉంది, మల్లారెడ్డిని కొట్టనికి పోవాల్సిన పని ఏముంది? ఈ రోజు కూడా నేను అనేది ఏంటంటే, ఒకవేళ మా ఇద్దరి మధ్యలో ఆర్థికంగా చర్చలు జరిగి ఆర్థికంగా మేము ఇద్దరం ఒక ఒప్పందానికి వస్తే మల్లారెడ్డి మీద అంత దూకుడుగా వెళ్ళాల్సిన అవసరం నాకేముంది కొమ్మినేని గారు? ఇది చిన్న లాజిక్. సో పార్టీ నాది కాదు, నాకు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? నేనేమైనా యజమానినా? నేను నిమిత్త మాత్రమే కదా.
అంటే యజమానికి అత్యంత విశ్వసనీయమైన వ్యక్తి అని కదా
ఏడిస్తాడ వైపు అవును వ్యక్తిని, నువ్వు ఇక్కడ ఉండాలి, తెలంగాణలో ఉండాలి, అసెంబ్లీలో ఉండాలి, నువ్వు కొట్లాడాలని యజమాని చెప్పిండు. ఓ రోజు నాకు నచ్చకపోయినా రెండో రోజుకు సరే నాయకుడి నిర్ణయం తీసుకున్నాడని మళ్ళీ కొడంగల్కి వెళ్ళి నామినేషన్ వేసిన, కొడంగల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన కదా. సో ఆ పార్టీలో నుంచి నేను వచ్చేటప్పటికి నాయకుడికి కంఫర్ట్ ఉన్నప్పుడు విజయవాడకు పోయి చెప్పి మరీ నాకున్న నేపథ్యంలో నేను పార్టీని మిమ్మల్ని కాదనుకొని బయటకు వెళ్తున్నా, నాకున్న పరిస్థితులు పరిమితులు ఈ రకంగా నేను విజయవాడకి వెళ్ళి స్వయంగా వారిని కలిసి, వారి చంద్రబాబు గారిని కలిసి లో వెళ్ళి కలిసి రాజీనామా పత్రం వారికి ఇచ్చి వారితో పర్సనల్గా అరగంట నేను మాట్లాడి నాకున్న సాధక బాధకాలు కానీ తెలంగాణ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని నేను రాసిన లేఖ కూడా మీ దగ్గర ఉంటుంది.
చంద్రబాబు గారు.
వారికి రాసిన, నేను పార్టీకి రాజీనామా చేసిన లేఖ
ఎస్, అవును.
అంటే ఆయన ఆయన సలహా మేరకే మీరు కాంగ్రెస్లో చేరారు.
కూడా ఆయన సలహా మేరకు చేరలే. నాకున్న పరిస్థితిలో నేను నిర్ణయం తీసుకుని ఆయనకు చెప్పేసిన, నేను ఈ రోజు నుంచి సలహా ఎందుకు ఉండు, ఇక్కడనే ఉంటే బాగుంటుంది, నీకు ఎందుకు, నిన్ను అన్ని రకాలుగా నేను చూసుకుంటానని చెప్పిండు.
ఆయన అప్పుడు సలహా ఏమి ఇవ్వలే మీకు?
మీరే ఒక ప్రచార సభలో
సార్ మీరు నాకు వ్యక్తిగతంగా ప్రయోజనానికంటే కూడా తెలంగాణ ప్రజలు నా నుంచి ఇంకేదో ఆశిస్తారు. ఇప్పుడున్న పరిస్థితిలో నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తున్నా, నేను కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకుంటున్నాను. ఇన్ని సంవత్సరాలు నాకు అవకాశం ఇచ్చారు, మీతో కలిసి పనిచేసిన సంతోషం, ధన్యవాదాలు అని చెప్పి లేఖ ఇచ్చి బయటకు వచ్చిన.
మీరు ఒక ప్రచార సభలో మీరే మీరే చెప్పారు.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఎప్పుడు ఆ గతంలో చాలా విషయాలు ఎప్పుడు ప్రస్తావనకు వచ్చినా నేను ఎప్పుడేం వ్యతిరేకంగా మాట్లాడలేదే.
ఎస్,
అది నా నిబద్ధత, అది స్వార్థం కాదు. నేను కలిసి పనిచేసినప్పుడు కలిసి పనిచేసిన ఒక వ్యక్తితోటి ఇక వదిలేసినాం కాబట్టి తిట్టాలనే ఈ మూస పద్ధతి ఏదైతే రాజకీయాలలో ఉందో దానికి భిన్నంగానే నేను ఉన్నా. నేను అందుకే చెప్తున్నా,
అంటే ఇప్పటికి కూడా చంద్రబాబు గారికి విధేయతతోటే ఉంటారా?
కాదు కాదు ఏ కాదు, చంద్రబాబు సలహాతోనే చంద్రబాబు సలహాతోనే కాంగ్రెస్.
విధేయత అని కాదు. ఒక నిమిషం, ఒక నిమిషం కొమ్మినేని గారు చెప్పారు సార్, చంద్రబాబు నాయుడు గారికి విధేయత అనే చర్చనే ఇక్కడ లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పార్టీ ఇక్కడ ఎన్నికలలో లేదు. చంద్రబాబు నాయుడు గారికి నాకున్న పరిచయం వ్యక్తిగతము. రాజకీయంగా మాది కాంగ్రెస్ పార్టీ, వారిది తెలుగుదేశం పార్టీ. ఆంధ్రప్రదేశ్లో మా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి తెలంగాణ పార్టీ అధ్యక్షుడిగా నేను కట్టుబడి ఉండాల్సిందే. ఆ రకంగా రాజకీయంగా నేను మాట్లాడవలసిందే. నేను పీసీసీ అధ్యక్షుడు అయిన తర్వాత వ్యక్తిగత నిర్ణయాలు కానీ వ్యక్తిగత ఆలోచన
ఎంత మర్యాదగా తనకి చంద్రబాబుకి ఉన్న అనుబంధాన్ని ఎక్కడ ఆయన అవమానపరచకుండా తనను ఇంకా ఘనపరిచాడే. కానీ రాజకీయ నాయకుడు అంటే ఇలాగ ఉండాలండి. ఇలాగ ఉన్నప్పుడే ఆ రాజకీయ నాయకునికి ఒక విలువ పెరుగుతుంది. ఎందుకంటే వీరందరూ అనుకుంటున్నారు చంద్రబాబుకి విలువ ఇచ్చారని. అల్టిమేట్గా విలువ పొందింది ఎవరు? రేవంత్ రెడ్డి. ఇక్కడ చూడండి, అతను పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆర్కేతో కూడా ఇతను ఎంత చక్కగా మాట్లాడతాడు చూడండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా రాజకీయ నాయకులు నేర్చుకోవాల్సిన విషయాలండి ఇవన్నీ కూడా. ఏదో మన పార్టీ మారిపోతే పక్కవాడిని తిట్టేస్తే అయిపోతుంది అనుకోకండి. దానివల్ల వాళ్ళే నష్టపోతారు, వాళ్ళకి విలువ ఉండదు.
అవును అవును
వర్కింగ్ ప్రెసిడెంట్ పేరుకే కానీ ఏం చెప్తే అది సాగిపోయింది అక్కడ.
అవును జరి సాగింది. నేను అంటే ఇప్పటికి కూడా నేను ఎవరైనా ప్రైవేట్గా మాట్లాడినప్పుడు అదే చెప్తా, ఇచ్చాడు ఇచ్చాడు.
బ్లాంక్ చెక్ ఇచ్చినట్టు ఇచ్చేసాడు చంద్రబాబు మీకు.
లోకేష్ గారి కన్నా జరిగిందో జరగలేదో కానీ నాకైతే జరిగింది.
ఆ, ఉమ్,
మంత్రుల విషయంలో కానీ, రాజ్యసభ విషయంలో కానీ, పార్టీ నిర్ణయాలలో కానీ, ఏదైనా ప్రోగ్రాం విషయంలో కానీ ఏదైనా నేను పోయి చెప్తే దాన్ని ఇది అవసరం అంటావా అని, లేదు సార్ మనం అవసరం అంటే పోయిన తర్వాత రెండు రోజులకు నిర్ణయంలో అది ఉంటుండే.
అవును.
నిర్ణయం చేస్తాను అప్పుడు ఏం చెప్పాడు
ఆయన సరే ఎప్పటికప్పుడు ఎప్పుడు మొహమ్మద్ చెప్పడుగా. ఉమ్.
అనడు సారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆ నిర్ణయానికి వచ్చినప్పుడు మాత్రం మనం ఇచ్చిన ఫీడ్బ్యాక్ అనుకోండి, సలహా అనుకోండి, సూచన అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, ఖచ్చితంగా అందులో రిఫ్లెక్ట్ అవుతుంది.
చివరికి ఆ, దాని ప్రకారం ఉంటుంది. ఉమ్. రిఫ్లెక్ట్ అవుతుంది.
సో అక్కడ నాకున్నంత కంఫర్ట్, సరే కొడుకుగా లోకేష్కి ఉన్న కంఫర్ట్ నాకు తెలియదు కానీ నాకైతే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎప్పుడు ఏ రోజు కూడా ఫలానా ఇబ్బంది జరిగిందని చెప్పుకోవడానికి లేదు.
ఉమ్. అవును <laughs> అవును. ఉమ్. సో పార్టీని వదిలినందుకు ఏమన్నా ఎప్పుడన్నా ఫీల్ అయ్యావా ఈ పదకొండు నెలల్లో?
ఏ personal relation sir, party cadre ఒక ఒక యాంగిల్, ఆ కుటుంబంతో కానీ వారితో కానీ, అంటే అక్కడ చేసిన వర్క్ ఇక్కడికి వస్తే ఏంటంటే ఓన్లీ ప్రొఫెషనల్ రిలేషన్ ఉంది కాంగ్రెస్లో.
ఉమ్. అదే. అవును. ఉమ్.
ఎవరితో ఉన్నా కూడా మన పార్టీలో బాధ్యత, హోదా, కార్యక్రమాలు దీని మందమే ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్. ఉమ్. ఉమ్.
ఇక్కడ వర్క్ రిలేషనే ఉంటుంది.
ఉమ్.
అక్కడ మాత్రం వర్క్ రిలేషన్ దాటి personal Relation.
Yes, personal relation.
ఇప్పుడు మేడం ఎప్పుడైనా ఎదురుపడ్డా, పలకరించిన, వాళ్ళందరూ చేసిన ఏదైనా ఉన్నా అంటే మనకి అది అక్కడ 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 కుదురుకున్నది.
అవును అవునవును. అది కొంచెం తేడా ఉంటుంది. ఇది రీజనల్ పార్టీ కొంత కుదురుకుంది.
అంటే మీ అందరికీ ఏం కంఫర్ట్ ఉందో నాకు తెలీదు, నాకు నా కుటుంబానికి మాత్రం అంటే ఆ కుటుంబం కుటుంబం పెద్దలాగానే, అంటే మా రిలేషన్లో మంచి మంచి పొలిటికల్ పొజిషన్లు ఉన్న వాళ్ళతో మాకు పెద్దగా ఎప్పుడు పర్సనల్ రిలేషన్ కుదురుకునేది లేదు.
పైగా చాలా ఎస్. కంఫర్ట్ ఉండేది. అదే అదే. అవును. అవును.
కానీ అందులో పార్టీ రిలేషన్ కంటే కూడా పర్సనల్ రిలేషన్ కూడా మాకు మా కుటుంబంలో అందరికీ కూడా, నా ఒక్కడికే కాకుండా మాకు ఆ రిలేషన్ ఉండే.
ఉమ్. అదే అదే. అవునవును, గీతకి వీళ్ళందరికీ ఉంది కదా. ఉమ్.
ఇప్పటికి కూడా ఎప్పుడైనా ఇంట్లో మేము మేము కూర్చున్నప్పుడు అప్పుడు ఇప్పుడు మా పిల్లలతో మాట్లాడుకునేటప్పుడు ఎప్పుడైనా చర్చకు వచ్చినప్పుడు ఒక రెండు నిమిషాలు అరే, కానీ ఇంకా ఇక్కడ ఉండే ప్రత్యేకమైన పరిస్థితులు అంటే ఇంకా మనమేం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎంత చక్కగా తన మనసు విప్పి మాట్లాడుతున్నాడో. ఇది అండి రాజకీయ నాయకుడు అంటే ఉండాల్సిన తత్వం. ఇలాంటి రాజకీయ నాయకుడు డెఫినెట్గా ఆస్వాదించబడతాడండి. మరి ఇంత చక్కగా ఇంత తక్కువ సమయంలో రేవంత్ రెడ్డి తను చీఫ్ మినిస్టర్ అయ్యాడు. అందులో అవటం కూడా ఏం కాదంటే కాంగ్రెస్ పార్టీకి ఒక ఇది ఉందన్నమాట, అంతా నాయకులే ఉంటారు, క్యాడర్ తక్కువ. మరి అలాంటి చోట చిన్నవాడు అందరికన్నా అక్కడ హేమ హేమీలు ఉన్నారు, పెద్ద పెద్ద కురువృద్ధులు. మరి ఆ కురువృద్ధులు ఉన్న స్థానంలోకి వెళ్ళి ఇతను నిన్న కాక మొన్న మనం మనతో పాటు ఉన్నవాడు కాదు, కొత్తగా వచ్చి చేరాడు, అయినా సరే ఇతనికి ఇస్తామా అని చెప్పి ఎన్నో ఎంతోమంది కాలు పట్టుకుని లాగటానికి ప్రయత్నం చేశారు. మీ అందరికీ ఒక కథ తెలిసే ఉంటుంది. మన అంటే భారతీయ దేశ భారతదేశంలో నుంచి జపాన్కి కొన్ని క్రాప్స్ పీతలు ఎక్స్పోర్ట్ అవుతున్నాయట. ఈ ఎక్స్పోర్ట్ చేసే అతను దానిపైన ఆ డబ్ బాక్సెస్ పైన ఎక్కడ మూతలు పెట్టట్లేదు. మూతలు పెట్టకుండా పంపిస్తుంటే దాని మీద వంద పీతలు అని రాస్తుంటే అక్కడ కరెక్ట్గా వంద పీతలు చేరేయట. అలా ఒక సంవత్సరం పాటు చూసిన తర్వాత జపానీయుడికి అనుమానం వచ్చింది, వీడు మూత పెట్టకుండా కూడా వంద పీతలు అంటే వంద పీతలు ఎలా వస్తున్నాయి అని చెప్పి ఇతను ఇండియా వచ్చి ఈ ఎక్స్పోర్ట్ని అడిగాడు. ఏమయ్యా నువ్వు మూతలు పెట్టకుండా పంపిస్తున్నావు కానీ ఎక్కడ క్వాంటిటీ తేడా రావట్లేదు అంటే అతను చెప్పిందంటే ఇవన్నీ కూడా భారతీయ పీతలండి, ఒక పీత కనుక పైకి వెళ్తుంటే పది పీతలు వెనక్కి లాగుతాయని. సేమ్ కథ కాంగ్రెస్ పార్టీలో చేస్తుంది. ఎందుకంటే ఆ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికి అంత గొప్ప సేవ చేసింది, ఆ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మన కాంగ్రెస్ పార్టీ గెలవకపోవడం కారణం ఏంటంటే దీనిలో ఉన్న ప్రతి ఒక్కరు నేను సీఎం నేను సీఎం నేను సీఎం అని చెప్పి అనుకుని పార్టీని నాశనం చేశారండి. అసలుకి సోనియా చేసిన సాహసానికి విలువ లేకుండా చేశారు. ఎందుకంటే ఎందుకు సాహసం అంటున్నా అంటే దానివలన ఆంధ్రుల అభిమానం కోల్పోయారు, మరి అన్యాయం చేశారు. అయినా సరే వీళ్ళు ఆ అవకాశాన్ని వాళ్ళ చేతులారా సర్వనాశనం చేసుకున్నారండి. మరి అలాంటి సమయంలో అలాంటి భయంకరమైన నాయకుల మధ్య, తోడేలు లాంటి వాళ్ళ మధ్య వెళ్ళి కూడా ఇతను సక్సెస్ అయ్యాడంటే కారణం అతను మేధస్సు, శ్రమ అవన్నీ కాకుండా ప్రత్యేకంగా అతను చంద్రబాబుకి, అంటే అతను పనిచేసిన వ్యక్తి, చంద్రబాబు పెద్ద ఇదేం కాదు, అతను పనిచేసిన వ్యక్తికి అతని ఎక్కడ కామెంట్ చేయకుండా అతను ఎక్కడ ప్రతి చోట కూడా అతన్ని హైలైట్ చేసాడు, ఘనపరిచాడే కానీ ఎక్కడ కించపరచలేదు. ఈనాటి రాజకీయ వ్యవస్థలో చూసుకుంటే పార్టీ మారేటప్పటికి వాడిని తిట్టి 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 ఛీ సిగ్గుపడాల్సిన నాయకులు. బుద్ధి తెచ్చుకోండి ఇలాంటి వాళ్ళని చూసి. మరి ఇలాంటి మెసేజ్ మీకు నచ్చిందా? నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దమ్మున్న video. See you, bye. Me N Ramji, senior journalist, GUDIGANTALLU T V nine.